Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు పదకొండవ అధ్యాయము నాలుగవ వచనము. ఉగ్రత దినమునందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ దినము కొరకై మీరు మాకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగమును బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ప్రభువా, నీవు త్వరలో వస్తున్నావు. నీ రాకడకు సూచనలు జరుగుతూ ఉన్నాయి. నీ రాకడ అయిన తర్వాత మహా ఆపత్కాల దినము రాబోతుంది, భయంకరమైన దినాలు రాబోతున్నాయి. నీ రాకడలో మేము విడువబడకుండా ఎత్తబడడానికి సహాయం దయచేయండి. అటువంటి నీతిని మాకు దయచేయమని, ఈరోజు మేము చేసే ప్రతి పనిపై నీ దృష్టి ఉంచమని, రాకపోకల యందు నీ కృపా సహాయం మాకు తోడుగా ఉంచుమని, బలహీనులను ముట్టి బాగు చేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఫ్రాన్స్ దేశంలో క్రూసినస్ అనేటువంటి ఒక ధనవంతుడు, అతడు చాలా ధనము పట్ల విపరీతమైనటువంటి కోరిక కలిగిన వాడు. అతడు ఎవరికి కూడా అసలు భిక్షమైనటువంటి వాడు, చాలా పిసినారిగా ఉండేవాడు. డబ్బే ప్రాణం, డబ్బుంటే ఇంకేదీ అక్కర్లేదు అన్నట్టుగా ఉండేవాడు. అయితే అతడు తానుండే ప్రాంతంలో ఒక సొరంగం తవ్వ తవ్వించి ఆ సొరంగంలో చాలా లోతుగా చిన్న ఒక ఇల్లు లాంటిది, షెడ్ లాంటిది ఏర్పాటు చేసుకున్నాడు. దానిలో తనకు కలిగినటువంటి వెండి, బంగారం, వజ్రాలు, వైఢూర్యాలు, డైమండ్స్ ఇటువంటివన్నీ కూడా దాంట్లో భద్రపరుచుకున్నాడు. అయితే ఆ సొరంగములో ఒక ఇల్లు, దీనికి సంబంధించి ఆ స్టోరేజ్ రూమ్ లాంటిది ఏర్పాటు చేసినటువంటి ఇద్దరి పనివారిని వారికి విషం పెట్టి చంపేశాడు. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ పోలీసులు కానీ దొంగలకు కానీ ఎవరికైనా ఇస్తాడేమో అని అతడు భయపడి వాళ్ళని చంపించేశాడు. చూసారా, ధనము ఎటువంటి పని చేయించిందో. అటు తర్వాత ఒకరోజు అతడు మరికొంత ధనాన్ని తన రూములో దాచుకుందామని వెళ్ళాడు. అయితే దాది ఆ రూముకి ఉండేటువంటి డోర్ విశిష్టత ఏంటంటే, డోర్ కాసేపు అలాగా కొద్ది సమయం అలా విడిచిపెట్టేస్తే ఆటోమేటిక్గా లాక్ పడిపోతుందంట. అయితే అతడు లాక్ తీసి లాక్ని దాన్నే విడిచిపెట్టి, ఆ డోర్నే విడిచిపెట్టి లోనకి వెళ్ళాడు. లోనకి వెళ్ళిన ఒక పావు గంటలో అది ఆటోమేటిక్గా లాక్ అయిపోయింది. అది ఎటువంటిదంటే ఎటువంటి శబ్దాలు కూడా దాని నుంచి బయటికి రావు. ఇతడు కేకలు పెడుతున్నాడు, రక్షించండి రక్షించండి అని. ఆ డోరు కొడుతున్నాడు. అది ఎక్కడో సొరంగంలో కట్టుకున్నాడు. అతని మాట ఎవరికి వినిపిస్తుంది? ఎవరికీ వినపడలేదు. అలాగే అక్కడ మరణించాడు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత ఆ చిన్న లోయలో, అంటే ఆ గుహలో ఉండేటువంటి ఇంటిని ఒకళ్ళు కొనుక్కున్నారు. వాళ్ళు దాన్ని ఓపెన్ చేసి చూస్తే అతని అస్థిపంజరం మాత్రం ఉంది. వారు చాలా భయపడ్డారు. ప్రభునందు ప్రియులారా, దీని ద్వారా మనం ఏమి నేర్చుకుంటున్నాం? ఆపత్కాల దినమందు ఆస్తి, సంపద ఇదేమీ అక్కరకు రాదు. మనల్ని ప్రాణాన్ని నుంచి అవి రక్షించలేవు. మనకు అనారోగ్యం కలిగినప్పుడు, ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు మనము హాస్పిటల్కి వెళ్తాం, డాక్టర్ గారు ట్రీట్మెంట్ ఇస్తారు. అయితే దేవుని కృపను బట్టి మనం బ్రతుకుతాం. వారికి కూడా దేవుడి జ్ఞానం ఇవ్వాలి. డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి, అయ్యా ఇన్ని లక్షలు ఇస్తాం బ్రతికించండి అంటే వారు బ్రతికించగలుగుతారా? బ్రతికించలేరు. మరణము తప్పించుట యెహోవా వశమని వ్రాయబడి ఉంది. ప్రభునందు ప్రియులారా, గొప్ప ఆపత్కాల దినం రాబోతుంది. కాబట్టి మనకి తెలుసు, అటువంటి ఆపద్దినములు మనం పడిపోకుండా ఉండాలంటే మనల్ని రక్షించేది మన పలుకుబడి, మన సంపాదన, మన మంచి పేరు కాదండి. మన నీతి మనల్ని రక్షిస్తుంది. ఆ నీతి ప్రభు అయిన యేసు వారే, యేసుక్రీస్తు వారే. ఆయనను విశ్వసించడం ద్వారా ప్రభువారు ఆయన నీతిని మనకు ఉచితంగా ఇస్తారు. అటువంటి నీతి కలిగి ఆపద్దినమున మనం రక్షించబడదాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువు దయచేయునుగాక. God bless you. Praise the Lord.